ఈ నాలుగు ఉంటే మన పని సగానికి సగం తగ్గిపోతుంది. వచ్చే పూజల సీజను, వ్రతాలకి వీటికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మీలో ఎవరికైనా నచ్చితే డౌట్ లేకుండా కొనుక్కోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది పూజకి వెండి సామాన్లు ఉంటే బాగుండు, వెండి వస్తువులు ఉంటే బాగుండు అని. ఇప్పుడున్న కాస్ట్కి వెండికి ఎఫర్ట్ పెట్టలేము. అంటే పెట్టేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు, కానీ మనలాంటి వాళ్ళకి ఎవరికైనా కొనుక్కోవాలనుకుంటే జర్మన్ సిల్వర్లోని మనం వస్తువులు తీసుకోవచ్చు. నేను తీసుకున్న కొన్ని అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ జర్మన్ సిల్వర్లో కూడా మనకి క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న ప్రతి వస్తువు ఎలా ఉంది అనేది నేను చూపిస్తూ కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను. నేను ఎక్కడ తీసుకున్నాను డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. మీరు కావాలంటే తీసుకోవచ్చు. నేను తిరుపతిలో తీసుకున్నాను. వీళ్ళకి Instagram Page కూడా ఉంది, మీరు ఆ పేజ్లో పర్చేజ్ చేసుకోవచ్చు. నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, ఆన్లైన్లో పంపిస్తారు. ఒకవేళ తిరుపతిలో ఉన్న వాళ్ళు అయితే వెళ్ళి విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదంటే సిఓడి ఆప్షన్ కూడా ఉంది, మనం ఆర్డర్ చేస్తే క్యాష్ ఆన్ డెలివరీ కూడా చేస్తారు. మనం వచ్చిన తర్వాతే డబ్బులు అయితే పే చేయొచ్చు. ఇక్కడ చూపిస్తున్న ట్రే వచ్చి ఇంపోర్టెడ్ జర్మన్ సిల్వర్ అన్నమాట. మామూలుగా జర్మన్ సిల్వర్ వస్తువులు యూస్ చేసిన తర్వాత బ్లాక్ అవుతూ ఉంటాయి, కానీ ఈ ట్రే అలా అవ్వదు. మనం బయట పెట్టేసి ఉంచిన ఫోర్ డేస్ నేను ఆల్రెడీ యూస్ చేశాకే చెప్తున్నాను, గాలికి మనం కలర్ అయితే చేంజ్ అవ్వదు. ఈ ట్రే కాస్ట్ వచ్చి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, fourteen ninety nine. Shipping charges excess ఉంటుంది. ఇక్కడ లక్ష్మీ దీపాలు చూపిస్తున్నాను కదా, ఈ రెండు సెట్స్ మాట. ఇది ఈ రెండు సెట్ కలిపి మనకి eight ninety nine rupees Lakshmi దీపాలు. తర్వాత బౌల్స్ చూడండి ఎంత బాగున్నాయో, లోపల షైనింగ్ కానీ పైన మనకి డిజైన్ అయితే అసలు ఆ ట్రే చాలా బాగుంది. నెక్స్ట్ ఈ బౌల్స్ మీద డిజైన్ చూడండి, అసలు ఎక్కడైనా సిల్వర్ కాదు అంటే అసలు ఎవ్వరు నమ్మరన్నమాట, అంతా బాగున్నాయి. ఈ రెండు పెయిర్స్ కూడా ఎయిట్ నైంటీ నైన్ రూపీసే. నెక్స్ట్ కుంకుమ భరణ, కుంకుమ భరణ చూడండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ నేను తీసుకున్న మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఆ పేజ్లోకి వెళ్ళి చూస్తే చాలా మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. నా దగ్గర ఉన్న వెండి కుంకుమ భరణ చూపిస్తాను. ఈ కుంకుమ భరణ చూడండి, రెండు అసలు తేడానే కనిపెట్టలేము. నెక్స్ట్ ఈ చెట్లు, పారిజాతం చెట్లు, ఇవి అయితే ఎస్పెషల్లీ నాకు చాలా చాలా నచ్చాయి. వీటినే మెయిన్ తీసుకుంటే పూజ గదికి కానీ పూజ చేసేటప్పుడు కానీ చాలా మంచి లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట. నాకు బాగా నచ్చింది. ఇవి లాస్ట్ ఇయర్ వాళ్ళు లాంచ్ చేశారంట, కానీ నేను ఈ ఇయర్ చూసాను అనమాట. ఈ రెండు చెట్లు కలిపి six sorry eight fifty rupees. పారిజాతం ట్రీస్ ఉన్నాయి కదా, ఆ రెండు కలిపి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. కుంకుమ భరణి చూడండి, నా దగ్గర మువ్వలది ఉంది కదా, అది వెండి కుంకుమ భరణ. ఇది మామూలుగా జర్మన్ సిల్వర్లో తీసుకున్నది. గిఫ్టింగ్ పర్పస్ అయితే నిజంగా చాలా బాగుంటాయి. ఎవరికైనా గిఫ్ట్ చేసేటప్పుడు ఇవి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ రిటర్న్ గిఫ్ట్స్ కానీ, లేదంటే మామూలుగా ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్కి వాటికి అప్పటికప్పుడు ఎక్కువ క్వాంటిటీలో పూజ వస్తువులు వెండిలో తీసుకోవాలంటే కష్టం కాబట్టి ఇలాంటివి మనం అఫోర్డ్ చేయొచ్చు. నేను తీసుకున్నవన్నీ అవి మాట. నెక్స్ట్ ఇక్కడ కలసం ఉంది కదా, కలసం అయితే నాది వెండిది మాట. ఇప్పుడు నేను తీసుకున్న ఫైవ్ పిన్ క్రో ఒకటి, నెక్స్ట్ ఈ కోకోనట్ రింగ్ సెట్ ఒకటి ఎలా యూజ్ చేయాలంటే వచ్చే లక్ష్మీ పూజకి బాగా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇలా మనం పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీదేవి ఫేస్ ఉంటుంది కదా, ఫేస్ పెట్టి మనం చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చు. కొబ్బరికాయకి పైన ఇలా పెట్టి రకరకాలుగా మన క్రియేటివిటీని బట్టి, మన ఇంట్రెస్ట్ని బట్టి మనం డెకరేట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను జస్ట్ చూపిస్తున్నాను అంతే. నాకు నా ఛానల్లో పూజ రిలేటెడ్ వీడియోస్, పూజవి అవన్నీ నేను ఎప్పుడు షేర్ చేయను. కాబట్టి మీరు మీకు నచ్చినట్టుగా అయితే డిజైన్ చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే నేను అడ్రస్ ప్రొవైడ్ చేస్తున్నాను. తిరుపతిలో ఉన్న వాళ్ళు వెళ్ళి తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. వాళ్ళ Instagram Page, ఇక్కడ నంబర్ కూడా ఉంది చూడండి. డీటెయిల్స్ అన్నీ కామెంట్స్లో పిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.